మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
మాది పరిచయము
అంటే ఈవిడ ఈ అమ్మాయి కొంచెం సెక్యూర్ గా ఉంటుంది, వాళ్ళ మామగారు మాట్లాడతారు, కొంచెం ఆలోచించాలి.
సో నేను ఆ ఊర్లో నేను ఏం చెప్పానో
ఈయన ఈయన ఆయన మామ,
అంటే ఎలా పరిచయం అయిందనేది తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఆయన కొంచెం సెక్యూర్ ఫీల్ అవుతుంది. నేను మీతో నేను చెప్తాను, వీరాలు నాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు మనం చేయాల్సిన పని కూడా అదే. ఇప్పుడు మనందరం ఇలా ఎగబడితే అమ్మాయికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కదా. కాబట్టి మీరందరూ ధర్మ ప్రయత్నం చేయడం చాలా ముఖ్యం.
కోరుకుంటున్నారు అమ్మ, మీరు ఏం
ఏం న్యాయం కోరుకుంటున్నారు?
ఏం లేదు, తనకి శిక్ష పడాలి.
న్యాయం ఏం కోరుకుంటున్నారు
ఇంకో అమ్మాయి ఆ, నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్న పిల్ల.
అది
సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
కూడా మూడు నెలలు అవుతుంది. మూడు నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము, మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయిందని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలిసింది. వర్షిని అనే అమ్మాయి ఫిఫ్టీన్ డేస్ బ్యాకే
జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
నాకు వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడు అన్న సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే తెలుసు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు తెలీదు. నాకు ఆ అమ్- ఆ అమ్మాయితోటి తన నా- త- నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము, ఆ తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము, అదంతా నేను అడిగాను.
మీ దగ్గర
కానీ పెళ్లి అనేది ఈ మధ్యన రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను ముందుకు వచ్చాను.
ఇంకేమైనా ఉన్నాయా? మీకు ఏదైనా గిఫ్ట్ గా ఇవ్వడము, ఆ, ఏదైనా రికార్డింగ్ అయినా
ఎందుకంటే నిజంగా నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
నా దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
ఆ, ఒకటి చూపించండి.
నేను- నేను- నేను పంపిస్తాను. ఇలా ఇలా ఇలా
aghori డైరెక్ట్ గా
మూడు నెలల మూడు నెలల కిందట పెళ్లి చేసుకున్నారు.
వీళ్ళ పరిచయం మీకు తెలుసా?
ఒక్క నిమిషం, ఆ, సో ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆగండి, ఆమె వెళ్ళిపోతుందంట. ఒక నిమిషం ఆగండి, ఎందుకు అర్థం చేసుకుంటలేరు? ఆమె వెళ్ళిపోతుంది.
జనవరి ఫస్ట్ హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిండు. అయితే ఈ తల్లి కొన్ని విషయాలు నాకు దాచిపెట్టింది. ఏం చెప్పిందంటే, తల్లి మాట్లాడుతాను కదా, అయితే ఏం చెప్పిందంటే హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిన తర్వాత ఈమె అవి ఒక
ఫస్ట్ మీతో ఏం మాట్లాడారంటే మీరు తనకెలా కాంటాక్ట్ అయ్యారు ఫస్ట్ అసలు?
అంటే నేను ఒక భక్తి పరంగా ఉన్నా కాబట్టి తనని కాంటాక్ట్ నేను అయ్యాను. అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్. ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకా వచ్చేసింది. పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసే సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము. దానికి ప్రిపేర్ కూడా అయ్యాము. చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతిక వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు. ఆ ఆ, రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది. అట్లా ఈ లోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతది, నేను తనకి గురువుని అవుతాను ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను.
ఓన్లీ వీడియో చూడడం వల్లనే ఇప్పుడు అఘోరి గురించి మీకు తెలియడం జరిగింది.
నేను తెలుసుకున్నాను. అంతే, అంతవరకు తను నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అంటే అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం, మీతో టచ్ లోనే ఉన్నారా?
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే. కానీ ఇప్పుడు గత ఒక ట్వంటీ డేస్ అంటే మార్చి ఎండింగ్ లో మార్చి ఎండింగ్ లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్ లోకి రాకని చెప్పేసి తను నన్ను బ్లాక్ లో పెట్టేశాడు.
అంటే మీరు కూడా ఒక అమ్మాయే కదా, మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా? ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను నేను.
అదే అంటే అయితే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండరే
పెళ్లి
తాళి ఆ తాళి చూపి అమ్మా, తాళి చూపి, అది ఎక్కడుందా తాళి?
కదా.
లేదు, తాళి తాళి ఉన్నాయన దగ్గర, కానీ నేను
ఫొటోస్ ఏమైనా ఉన్నాయా మీరు పెళ్లి చేసుకున్నట్టు?
ఉన్నది ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు మీడియా ముఖంగా
నా మెడలో లేదు
తాళి కట్టింది ఉన్నది ఒకటి బిల్లలాగా
చెప్పేది ఏంటంటే
నా
ఉంటుంది.
ఆ అమ్మాయి
ఒకటి వినండి, తన మెడలో నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటది. మీరు చూసారా, అఘోరి మెడలో వెండి తాళి ఉంటది. అది నా మెడలో తాళే. నా దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు మార్చి టెన్త్ రోజున.
ఈ అమ్మాయి
నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకున్నాడు.
కట్టింది ఇగో పక్కన ఇంకొక దాండ వస్తాను, ఇంకొక దాండ.
ఇది కట్టి ఇది పట్టుకో అమ్మా తల్లి ఒకసారి. లేదు, మనం పట్టుకున్న అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇగో ఇవి మెడలో వేసింది, ఇవి మెడలో వేసింది,
లేదు, తాళి కట్టింది. ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇవి మెడలో వేసింది. ఇగో ఇది కడితే
మెడలో వేశాడు.
చూడండి,
అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది.
అది కూడా లేదు.
నన్ను నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్లిపోయాడు.
చూడండి తాళి.
వెండి వెండి గొలుసుది తీసుకెళ్ళి.
అప్పటికి ఆ అమ్మాయికి ఉన్న ఈ అఘోరికి పెళ్ళైందనే విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు.
ఓకే.
ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిండు, రెస్పాండ్ అవ్వట్లేదు నాకు.
కానీ ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి ఏదో చేయాలనుకున్నారు.
కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
కానీ పెళ్లి అనగానే కాదు కాదు పెళ్లి అనగానే ఎందుకు ఒప్పుకున్నారు? అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు.
ఆ. ఉమ్.
నాకేంటంటే నాకు ఒక నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశయం ఉండే, ఒక.
ఉమ్.